గణేష జనమ గాయత్రిదేవి జనమ మహాసరస్వతి జనమ మాతాపితృహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం మే ఇరవై ఐదో తారీఖు నుండి మే ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశి వారికి కూడా ఎలా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే మే ఇరవై ఏడో తారీఖున మంగళవారం రోజున మనకి శని జయంతి వచ్చింది అమావాస్య మంగళవారం అయింది చాలా విశేషం చాలా పర్వదినం ఆ రోజున ప్రత్యేకంగా ఏంటంటే కనుక సంపూర్ణ శనిశ్వరికి సంబంధించినటువంటి యొక్క కార్యక్రమంతో కూడా జరుగుతోంది అయితే అందరూ ఇందులో పాల్గొనవచ్చు ముఖ్యంగా ఏంటంటే చాలామందికి ఈ శని దోషం వల్ల ఏ పనులు సరిగ్గా సాగడం లేదు ముఖ్యంగా చదువు కావాలన్నా ఉద్యోగం కావాలన్నా ఆరోగ్యం కావాలన్నా అలాగే వివాహాలు అవ్వాలన్నా సంతానాలు కలగాలన్నా ఉద్యోగ అభివృద్ధి కావాలన్నా కోర్టు వివాదాలు పరిష్కారం అవ్వాలన్నా జీవితంలో వచ్చేటటువంటి పెద్ద పెద్ద సమస్యలకి ముఖ్యంగా అప్పుల బాధలతో ఇబ్బంది పడేవారు ముఖ్యంగా సంపాదన సరిపోక ఆర్థిక ఇబ్బందితో బాధపడేటటువంటి వారు కుటుంబ కలహాలు భార్యాభర్తల మధ్య తగాదాలు ఇలాగ అనవసరమైన గొడవలు మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలతో బాధపడే అందరికీ కూడా ఈ శనిశ్వరుడు యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కావాలి శని అనుగ్రహం ఉంటే ఇలాంటి దోషాలన్నీ తొలుగుతాయి కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున ఈ శనిశ్వరుడు ఆరాధన చేయండి ముఖ్యంగా మా పేటలో ఏంటంటే కనుక ఆ రోజున ప్రత్యేకంగా శనిశ్వరుకి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని జపం చేయించడము అలాగే శనిశ్వరుడు యొక్క మండప ఆరాధన చేయడము శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయడము విశేషంగా తర్పణాలు చేయడము అలాగే శనీశ్వరుడికి సంబంధించినటువంటి మూలమంత్రంతో జపాలు మండప ఆరాధనలు అలాగే హవన విశేషంగా హోమం చేయడము నవగ్రహ హోమం చేయడము రుద్రహోమం చేయడము మృత్యుంజీవి హోమం చేయడము ఆయుష్ హోమం చేయడము ఇలాంటివన్నీ కూడా ఆ రోజున ప్రత్యేకంగా మా పీఠంలో నిర్వర్తించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయడం వల్ల సంపూర్ణ శని దోషాలు మీకు తొలుగుతాయి అందులోను ముఖ్యంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారు అలాగే కుంభరాశి వారు మేనరాశివారు మేషరాశి వారు సింహరాశి వారికి ముఖ్యంగా శని ప్రభావం చాలా తీవ్రంగా ఉంది కన్యా రాశి వారు కూడా తీవ్రంగా ఉంది మిగతా రాశి వారు కూడా ఈ సమస్యలు ఎవోటి ఉండే ఉంటాయి అలాంటి సమస్యలతో బాధపడే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు ముఖ్యంగా దీంట్లో పాల్గొనాలంటే ఏమీ లేదు దీనికి మీ గోత్రాలు పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా అక్కడ మేము రాసుకుని ఆ రోజు జరిగే అన్ని కార్యక్రమాలు కూడా మీ గోత్రనామాలతో అన్ని రకాల పూజలు నిర్వర్తింపచేసి దానికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మీకు సంపూర్ణ శని దోషం కలిగి సమస్త కోరికలు నెరవేరుతాయని ప్రత్యేకంగా తెలియజేస్తూ దీనికి అయ్యే రుసుము రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనడానికి మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేయండి ఇది ప్రధానమైన విషయం ఇక అసలైనటువంటి ఫలితాలు ఈ ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనే విషయం మనం తెలుసుకుందాం ముందుగా మేషరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు మేషరాశి వారికి చాలా అద్భుతమైనటువంటి యోగ కాలము కాకపోతే ఒడుదుడుకులు మాత్రం ఉంటాయి కాకపోతే కష్టాన్ని తగ్గ ఫలితం మాత్రం ఉంది కష్టపడని మీరు శ్రమపడండి తప్పదు కానీ ఫలితం మాత్రం ఖచ్చితంగా కనపడుతోంది విందు వినోద సౌఖ్యము భోగపరమైన కోరికలు తీరడము విశేషమైనటువంటి వస్తు ప్రాప్తి ధనప్రాప్తి అలాగే వాహన ప్రాప్తి అలాగే బంగారం కొనుగోలు చేసిన భూములు కొనుగోలు చేసినా కలిసి వస్తుంది అలాగే ఎప్పటి నుంచో తీరని కోరికలు నెరవేరుతాయి వివాహాది శుభకార్యాలు అనుకూలతలు కుటుంబపరమైనటువంటి కొలువల పరిష్కారము కోర్టు వివాదాలకి పరిష్కారాలు అలాగే అనేక రకాల పెద్ద సమస్యల నుంచి బయటపడటము ఉద్యోగ అభివృద్ధి నిరుద్యోగులకి శుభవార్త అవకాశాలు ప్రభుత్వ పరమైన ఉద్యోగస్తులకి విశేషమైనటువంటి ఏదైతే మీరు కోరుకుంటున్నటువంటి ప్రమోషన్ ఉందో లేదా స్థాన బదిలీ ఉందో దానికి అవకాశము విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగ గండాలు తొలగడము విదేశీ ప్రాప్తి చదువు కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి మంచి అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి గట్టిగా కృషి చేయొచ్చు అయితే ఈ వారం అంతా కూడా మెంటల్ టెన్షన్ బాగా ఉంటుంది పనులు ఎక్కువగా ఇబ్బంది పడి పూర్తవుతాయి తప్ప సులువుగా మీకు ఏ పని పూర్తవుతుంది అదొకటి పెద్ద సమస్య మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది స్ట్రెస్ బాగా ఫీల్ అవుతుంటారు పనులు వాయిదా పడుతూ ఉంటాయి విపరీతంగా ఖర్చులు అవుతూ ఉంటాయి సంపాదన కన్నా ఖర్చు అధికమవుతూ ఉంటుంది అలాగే వ్యాపారం చేసే వాళ్ళు కూడా వ్యాపారపరంగా ఒడిదురుకులు ఎక్కువైపోతూ ఉంటాయి అలాంటి విషయాల్లో మాత్రం తత్వ జాగ్రత్తలు తీసుకుని అవసరమైతే ఒకసారి మీ జాతకం ఎలా ఉందో కూడా ఒకసారి చెక్ చేసుకుని ఏదైనా పరిహారాలు చేసుకుని అదరికి వెళ్తూ ఉన్నట్లయితే కనుక మీకు రాబోయేటటువంటి రోజుల్లో ఇటువంటి ఇబ్బందులన్నీ తొలగి ఆనందంగా ఉంటారు అని ప్రత్యేకంగా మేషరాశి వారికి తెలియజేస్తూ ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పేటలో ఉండేటటువంటి బ్రాహ్మణ వృత్తికుల ద్వారా ఈ రకంగా వాటికి సంబంధించినటువంటి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలను కూడా నిర్వర్తింప చేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇలాంటి సమస్యలు ఇబ్బందులు పడుతున్న సంప్రదించవచ్చు సంప్రదించవచ్చని ప్రత్యేకంగా తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దాని కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మీ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకం అంతా కూడా మేము రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ సంపూర్త జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు ఇలాంటి సమస్యలతో వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో పట్టకపోవడము పీటకళలు రావడము ఎవరో ప్రయోగం చేశారని అనుమానాలు ప్రాత పిషాజాతి గాలులు సోకి అని అనుమానాలు శత్రువులు పెరిగిపోవడము లేకపోతే కనుక కోర్టు వివాదాలు పరిష్కారం అవ్వకపోవడము నిద్ర పట్టకపోవడము ఇలాంటి సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనాభాలతో యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కానీ మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అయితే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చేయలేదనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి